జగదమ్మ తల్లికి, జగదమ్మ తల్లికి. మరి ఈ రోజున అందరికీ కూడా
జై గోల్కొండ ఎల్లమ్మకి.
ఆషాఢ మాసం బోనాల జాతర శురువైంది. మొట్టమొదటి బోనాల జాతర మన ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఘటం ఇప్పుడిప్పుడే అని మీ కండ్ల ముందరికి వచ్చినటువంటి ఘటం, సందర్భం, శుభం వేళ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాడు అత్యంత వైభవపేతంగా ఎప్పటిలాగానే మన ఓం శ్రీ పోతరాజ్ కళా బృందం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంగరంగ అధ్యక్షుడు రాజు, మన రగన్న మరియు ఇతర కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో ప్రకాష్ అన్న, మధురి ప్రకాష్ అన్న మరియు పోతురాజులందరి సమక్షంలో నిర్వహించడం జరుగుతుంది. మరి మా బాబాయిని కూడా గుర్తుపట్టారు కదా, ఒకటే మీడియా రాజ్ న్యూస్ నిజాన్ని నిప్పులాగా చెప్పినటువంటి చరిత్ర మా రాజ్ న్యూస్ అక్క నవతక్క ఇంట్లోకించి ఘటం వెళ్తుంది ప్రతి సంవత్సరము. అదేవిధంగా ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ తిరుపతి నాయుడుపేట నుంచి ప్రత్యేకంగా బోనాల జాతర చూడడానికి నాగర్పమ్మ నాగుల ఎల్లమ్మ పోనినటువంటి నాగులమ్మ నాగర్పమ్మ కూడా విచ్చేయడం జరిగింది. మా పోతురాజులందరికీ శనార్థులు చెప్పుకుంటూ మరి ఎవరు మాట్లాడతారు ఫస్ట్? మా ప్రకాష్ అన్న గారు ఆషాఢ మాసాన్ని ముగించి ప్రారంభించుకొని
నాగనా, రెండు మాటలు నువ్వు చెప్పి వెళ్ళిపో.
మా రంగన్న గారు మొదటి ఆషాఢ మాస బోనాలను పురస్కరించుకొని ఈ రోజు సందర్భాన్ని వేళ విశేషాన్ని ఒకసారి వివరించాల్సిందిగా కోరుకో. బోల్ జగదమ్మ తల్లికి. ఆ భయ్యా వెనకాల ఉన్నాడు, ముందుకు రమ్మను. కానీ
ఆషాఢమాస బోనాల శుభవార్త అందరికీ. ఆషాఢమాస శుభ అమాస రోజు నజర్ బోనం అనేది మొదటిసారి ఇవాళ నడిచింది. నాలుగో తారీఖు చివరి బోనం ఉంటుంది. మారణ మళ్ళీ అమాస ఉంటుంది. అందరూ కలిసి చేయ అందరూ కలిసిమెలిసి బోనాల సంబరం బాగా చేయాలని కోరుతున్నాము.
బోల్ జగదమ్మ తల్లికి. అధ్యక్షుడు ఒక మాట.
మన ఓం శ్రీ పోతరాజు కళాకారుల సంఘం కారుకొండ పోతరాజు సత్యనారాయణ శిష్య బృందం నుంచి ప్రతి ఆషాఢ మాసం రోజు మేము రంగరోజు నుంచి యాభై మంది పోతరాజులతో మన కుండల ఊరేగింపు, మన లంగర చౌరస్తా నుంచి అమ్మవారిని తీసుకొచ్చి అమ్మవారిని యొక్క ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. ప్రతి ఆషాఢ మాసంలో మొదటి పోతరాజు మన కారుకొండ పోతరాజు సత్యనారాయణ ఇంటి నుంచి మొదలవుతుంది. జై పోతరాజు, జై జై పోతరాజు.
అదే విధంగా మా రంగారావు రగన్న రఘుతేజన్న కింగ్ ఒక మాట మాట్లాడుతున్నారు.
మన ఆషాఢ మాసం శుభాకాంక్షలు. మీ టీవీ ప్రత్యేక మీ టీవీ జనాలకి సంతోషం. ఓం శ్రీ పోతరాజ్ కళాకారుల సంఘం అంటే ఓం శ్రీ కారుకొండ పోతరాజ్ సత్యనారాయణ శిష్యుల బృందం, ఆయన ప్రస్తుతి ఆయన లేరు. ఆయన కళా బృందం నుంచి భారతరత్న అవార్డు యాభై సంవత్సరాల నుంచి పోతరాజు చేసిన ఏకైక వ్యక్తి కారుకొండ పోతరాజు సత్యనారాయణ. ఆయన ఫస్ట్ వారం ఫస్ట్ నజర్ బోనానికి ప్రత్యేకంగా ఆయననే ఉండే, ఫస్ట్ ఒక్కడే వేస్తుండే. ఇప్పుడు ఆయన శిష్యులు నూట యాభై నుంచి రెండు వందల మంది అయ్యారు. ఆయన రెండు వందల మంది నుంచి రంగరోజు నుంచి తొలసూరు నజర్ బోనం స్టార్ట్ అయ్యే మంత్రులను పట్టు వస్త్రాలు చేతుల మీదుగా తీసుకొని అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చి చోట బజార్లో ఎవరైతే ఉన్నారో పూజారి, గోల్కొండ పూజారి ఎవరైతే ఉన్నారో ఆ పూజావారి ఇంట్లో నుంచి అమ్మవారికి ఇక్కడ ఆమెకి పూజ జరిపించి అక్కడి నుంచి అమ్మవారిని తీసుకొని గుట్టపైకి వెళ్ళడం జరుగుతుంది. యథావిధంగా ప్రతి సంవత్సరం అయినట్టు ఆషాఢ మాసమున పోతురాజ్ కళాకారులందరూ కలిసి ఓం శ్రీ కారుకొండ పోతురాజ్ సత్యనారాయణ శిశు బృందం ఇదంతా. ఇది మేము ఇప్పటి నుంచి కాదు, తాతల జమానా నుంచి వస్తుంది కాబట్టి ఇది పోగొట్టుకోవద్దు. కాబట్టి ప్రత్యేకంగా మాకు ఏ పనులు ఉన్నా కూడా ఈ ఈ నెల రోజులు మాత్రం అన్ని పనులు బంద్ చేసుకొని మేము ఈ గోడ గుడికి సేవ చేస్తాం. Thank you, ధన్యవాదాలు.
Thank you అన్న. మీ అందరు ఇంత సమయం కేటాయించినందుకు బిజీ సమయంలో ఖచ్చితంగా ప్రతి బోనాలకు హైదరాబాద్ ఫెస్టివల్ ఛానల్ మీకు అండగా ఉండాలని మాటిస్తున్నాం. జై పోతురాజ్, గోల్ కాల్కొండ సత్యనారాయణకి జై, పోతురా గోల్కొండ ఎల్లమ్మకి. మరి అదే సతీష్, అదే విధంగా శంషాబాద్ మార్కెట్ నుంచి మా సతీష్ అన్న గారు కూడా ఈరోజు గోల్కొండ బోనాల చూడడానికి విచ్చేశారు.
శంషాబాద్ శంషాబాద్ మార్కెట్
కమిటీ ఒక పెద్ద దిక్కుగా విచ్చేశారు. అన్న నమస్తే. ముందుగా ఆషాఢ మాస బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. మరి బోనాల గురించి మీకు తెలిసినంతలో కొంచెం అమ్మవారి గురించి, కొంచెం మీ గురించి, అదే విధంగా కొంచెం గోల్కొండ గురించి చెప్పాలి.
మన హైదరాబాద్ లో మన తెలంగాణ ప్రజలకు అత్యంత ముఖ్యమైన ప్రీతిపరమైనటువంటి పండుగ మన బోనాల పండుగ. ఈ పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు. మన కుల మత భేదాలు లేకుండా అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉన్న వారందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చాలా అంటే చాలా విజయవంతంగా చేస్తారు. ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
గోల్ జగదాంబ ఎల్లమ్మకి. Thank you sir. మీ అందరికి కూడా ఆషాఢ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మన అన్న సతీష్ అన్న మనము లంగ రోజుల నల్లవశం ఆలయం దగ్గర ప్రతి నెలకు అన్న అన్నదాన కార్యక్రమం చేస్తాము. ఆ యొక్క కార్యక్రమానికి కూరగాయలు ప్రతి నెలకు మనకు దాతగా కూరగాయలు అందజేయడం జరుగుతుంది అన్న ప్రతి సంవత్సరం.
గో ఎల్లమ్మ తల్లికి, సతీష్ అన్నకి.